అనలిస్ట్ సాదిక్ గారితో ఒకసారి మాట్లాడదాం. స్టూడియోలో వారు కూడా ఉన్నారు. సాదిక్ గారు నమస్తే. ప్రతి అంశం కూడా పొలిటికలైజ్ అవుతుందా, పొలిటికలైజ్ చేస్తున్నారా? దానికి ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడానికి విద్యార్థుల అంశమా, నిరుద్యోగుల అంశమా, ఏ అంశాన్ని కూడా వదిలిపెట్టేటువంటి పరిస్థితులు లేవనేటువంటి కొన్ని విమర్శలు. నిజంగా మెడికల్ సీట్ల విషయంలో congress పార్టీ తీసుకున్నటువంటి ఈ ముప్పై మూడు కొత్తగా సవరించినటువంటి దానికి సంబంధించి ఏమైనా అన్యాయం జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి, పాతదానికి దీనికి ఉన్నటువంటి డిఫరెన్సెస్ ఏంటి అనేటువంటి కన్ఫ్యూజన్.
ఇప్పుడు ఒక విషయం అండి, కొత్త ప్రభుత్వం పది సంవత్సరాల తర్వాత వచ్చింది. వచ్చిన తర్వాత ఉండేటువంటి విషయాల లోపల కొంత నిపుణుల సలహా తీసుకొని ఒక పని చేయాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఐదు సంవత్సరాలు పనిచేసి మళ్ళీ ఆరో సంవత్సరంలోకి వచ్చినప్పుడు అధికారులు వీళ్ళంతా కూడా ఒక విధంగా వాళ్ళకి అక్విట్ అయిపోయారు, అంటే అక్విటేట్ అయిపోయారు, అంటే వాళ్ళకి అలవాటు పడిపోయారు వాళ్ళ విధానాలకి, కేసీఆర్ విధానాలకి, brs విధానాలకి వాళ్ళు అలవాటు పడిపోయారు. ఈ విధానాలు ఇట్లా ఉంటాయని తెలిసింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరి విధానాలకి ఎప్పుడు ఏం జరుగుతుందంటే బ్యూరోక్రసీ ఉంటుంది మధ్యలో. ఈ బ్యూరోక్రసీ ఏం చేస్తుంటుందంటే వీళ్ళు వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉంటారు.
ఓకే.
ముఖ్యంగా నేను ఇక్కడ మాట్లాడేది ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటప్పుడు బ్యూరోక్రసీ చాలా కటువుగా ఎవరిని సంప్రదించకుండా ఇది కరెక్టేనండి, ఇది ఇట్లనే చేయాలి, అది ఎట్లా అని చెప్పి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఉంటారు. కానీ brs దాంట్లో ఆయన కొంత నియంతగా ఉండేది కాబట్టి ఇక వాళ్ళకి అక్కడ ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించడానికి కొంత వాళ్ళకి అవకాశం దొరకలేదు బ్యూరోక్రసీకి.
ఓకే.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో బ్యూరోక్రసీకి కొంత అవకాశం దొరికింది. దొరికినప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు, ఏదో జీవోలు టకటకటక మారుస్తున్నారు. ఇప్పుడు ఈ జీవోను చూడండి, కొంత ఆలోచన చేసి కొంత నిపుణులతో ఒక చిన్న మీటింగ్, మేము ఇట్లా చేస్తున్నామని, చాలామంది మనకు నిపుణులు ఉన్నారు, చాలా నిపుణులను పిలిపించేసి ఒక మేము ఇట్లా చేస్తున్నాం విద్యార్థి సంఘాలు ఏముందండి, వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, మనం ఆ అభిప్రాయాలతో కొన్ని దాన్ని చొప్పించి చేసేస్తే అయిపోతుంది. కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్యూరోక్రసీలో వచ్చిన మార్పు, బ్యూరోక్రసీలో పూర్తిగా కూడా మార్పు చేయలేదు, అది చాలా పెద్ద అంశంగా ఉంది. అంటే బ్యూరోక్రసీలో మార్పు అంటే ఏంటి, అందరినీ ఇంకా ఇప్పుడు ఒక నవీన్ మిట్టల్ లాంటి వాళ్ళు ఉన్నారు ఇంకా భూమి భూ సీసీఎల్ఏలో, వాళ్ళని అట్లనే ఉంచింది, తీసేయాలి. తీసేయాలంటే నేను అట్లా తీసేయను అంటే అక్కడి నుంచి స్థానం బదిలీ చేసి ఒక కొత్త విధానాన్ని ఆలోచించి, ప్రజాపాలన అంటున్నాం కదా, ప్రజాపాలన అంటే ఏంటిది, ప్రజలను ఆలోచించి చేయాలి.
అవును.
అయితే ఇప్పుడు దీనివల్ల కొంత నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ నష్టాన్ని పూరించుకోవడానికి మళ్ళీ ఒక ప్రయత్నం చేయాల్సి వస్తుంది, మళ్ళీ రోడ్డు మీదకి వస్తుంటారు, మళ్ళీ లాఠీ విరుగుతుంటుంది. ఇట్లా కాకుండా కొంత ఆలోచన చేసి సంయమనంతో చేయాల్సిన అవసరం ఉంది.
అవును.
కాబట్టి నేనేమంటున్నానంటే అది ఏ ప్రభుత్వం అని కానీ, congress ప్రభుత్వం brs ప్రభుత్వం అని కాదు, బ్యూరోక్రసీ నేను ఇక్కడ తప్పు పడుతున్నాను. వీళ్ళు తప్పుదోవ పట్టిస్తుంటారు కాబట్టి వీళ్ళు అలర్ట్గా ఉండాలి. మన మంత్రులందరూ అలర్ట్గా ఉండి, సరేనండి మీరు చెప్పింది కరెక్టే, మనం ఒక నిపుణులతో ఒక ఐదారుగురితో చర్చిద్దాం, మీ ఫైల్ పక్కకు పెట్టండి, వాళ్ళు అప్పుడే ఏదో మునిగిపోతున్నారు, ఇవాళ సిగ్నేచర్ అయిపోవాలండి, ఇవాళ అయిపోవాలి, ఇవాళ అయిపోవాలని అప్పుడే ఫైల్ తీసుకొచ్చి ముందు పెడుతుంటారు. ఇగో ఇటువంటివి వస్తుంటాయి. అప్పుడు ఏం చేయాలంటే ఒక నిపుణులతో చర్చిద్దాం, ఒక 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 రోజు, ఈ రోజే సాయంత్రానికి అందరిని పిలవండి, అందుబాటులో ఉన్న వాళ్ళను, రేపు ఒక గంట చర్చిద్దాం, సాయంత్రానికల్లా ఫైల్ చేసేద్దాం అనేది ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఇప్పుడు అవసరం.
దాంట్లో కూడా నిపుణులతో చర్చించేటప్పుడు బ్యాలెన్స్ నిపుణులతో చర్చించాలి, అది చాలా అవసరం.
ఓకే.
నిష్ణాతులతోటి, నిపుణులతో. దానివల్ల ఏమవుతుందంటే ఆస్కారం ఉండదండి. There will be no choice for the others. అందుకోసమని ఇప్పుడు మేము మంచి ఇది ఒక విధంగా మంచి జరిగింది అనుకుంటున్నాం. ఎందుకంటే గట్టి ప్రతిపక్షం ఎప్పుడైతే ఉంటుందో గట్టి ప్రతిపక్షం ఎప్పుడైతే ఉంటుందో ప్రజాస్వామ్యం పొడివెళ్తూ ఉంటుంది, ప్రజాస్వామ్యం పైకి లేస్తూ ఉంటుంది. ఇంతకుముందు ప్రతిపక్షం లేదు కదా, ఇక ప్రజాస్వామ్యం ఎక్కడిది అన్నట్టుండే.
అంటే ప్రభుత్వాలు ఆ దిశగా ఆలోచిస్తాయంటారా? అన్ని సంప్రదించి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాలి.
ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగా నిర్ణయాలు చేయాలి. ప్రజాస్వామ్యం అంటేనే అది, the democracy means that. ఖచ్చితంగా నిపుణులతో మాట్లాడాలి. ఒక ఐదుగురు ఉన్న నిపుణులతో మాట్లాడితే నేనే డిజైన్ చేస్తా కాళేశ్వరం అంటే అట్లాగే ఉనిగిపోతుంది, నేనే డిజైన్ చేస్తా అన్నీ చెప్తా అంటే అట్లా. దీనిలో బ్యూరోక్రసీ తప్పు ఉందని నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు తప్పుదో పట్టిస్తారు కాబట్టి ఈ నిపుణులు చెప్తారు అన్నట్టు. ఏమని అంటారంటే ఇగో ఇది ఇట్లా వద్దు, ఇది ఇట్లా వద్దు. కానీ నిపుణులతో నేను ఇప్పుడు వచ్చినటువంటి ప్రభు ఈ కొత్త ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా చేయాలి. అట్లా చేయకపోతే మాత్రం ఖచ్చితంగా విద్యార్థులకు నష్టం జరుగుతుంది. congress వాళ్ళు దాన్ని చర్చించాం, దీన్ని చర్చించాం, అది బోము ఇది బోము అంటే మొన్నటి మళ్ళీ ఏమైంది, గ్రూప్ టూ పోస్ట్పోన్ చేసిండ్రా, చేసిండ్రా చేయలేదా?
అవును. కానీ ఇక్కడ విద్యార్థుల నుంచి వ్యతిరేకత రావట్లేదు, కానీ పార్టీల నుంచి వస్తుంది వ్యతిరేకత ప్రతి అంశాన్ని.
అది ముందు ఇప్పుడు పార్టీలు ఏం చేస్తుంటాయి అంటే ఫస్ట్ అవకాశం గురించి వెయిట్ చేస్తుంటాయి.
అవును.
ఇప్పుడు వారు అన్నట్టు ఇంతకుముందు congress వాళ్ళు స్పోక్స్మెన్ అన్నట్టు ఒక మంచి విషయం చెప్పారు, విమర్శించడం కాదండి, ఏం చేయాలో చెప్పండి.
అవును.
That is very good.
అవును.
విమర్శించడం అందరికి విమర్శిస్తారు, ఇది తప్పు అని నేను అనొచ్చు, కానీ ఏం చేయాలో చెప్పడం ముఖ్యం కాబట్టి ప్రతిపక్షం విమర్శించడం కాదు, నిర్మాణాత్మకమైన సలహాలు సూచనలు ఇవ్వడం అది చాలా ముఖ్యమండి.
సలహా ఇవ్వాలి. అవును.
ఇది ఇంతకుముందు చెప్పిన వారితో నేను ఏకీభవిస్తున్నాను.
ఎస్.
ప్రతిపక్షం నిర్మాణాత్మక సలహాలు సూచనలు ఇవ్వాలి, చెప్పండి, అవి కాకపోతే చూద్దాం.
ఎస్.